హాయ్ హలో, ఒంటికి చలువ చేసే pesarapappu saggubeyyam payasam ఎలా చేయాలో చూద్దామండి. ఈ సమ్మర్లో ఏదైనా sweet తినాలి అనిపించినప్పుడు బెస్ట్ ఆప్షన్ అనమాట. కుక్కర్లో 1 కప్ pesarapappu అయితే యాడ్ చేసి కొంచెం వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకొని అవి 2 to 3 times అలా వాష్ చేసి అందులో 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి 2 to 3 whistles అయితే ఉడికించుకోవాలన్నమాట. సో మనకి మెత్తగా ఉడికిపోతుంది.
ఇక్కడ నేను 1 కప్ పెసరపప్పుకి 1 కప్ saggubeyyam అయితే తీసుకుంటున్నానండి. 1 అవర్ ముందే ఇవి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు saggubeyyamకి 4 గ్లాసెస్ వాటర్ అయితే పడుతుందండి. ఇవి ఉడికేటప్పుడు కొంచెం స్టిక్కీగా అవుతాయి అన్నమాట. సో అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం గీ అయితే యాడ్ చేయండి. ఇవి 20 మినిట్స్ అలా ఉడికించుకోవాలన్నమాట. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. 1 కప్ పెసరపప్పుకి నేను ఇక్కడ 2 కప్స్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 3 కప్స్ అయినా తీసుకోవచ్చు. మీ స్వీట్నెస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. మనకి ఇక్కడ పాకం అవసరం లేదండి, జస్ట్ కరిగించుకుంటే చాలన్నమాట. కొంచెం వాటర్ వేసి కరిగించుకోండి. ఇక్కడ pesarapappu అయితే బాగా బాయిల్ అయిపోయిందండి. జస్ట్ మనం అలా గరిటెతో అంటే స్మాష్ అయిపోతుంది. ఇక్కడ saggubeyyam కూడా బాగా బాయిల్ అయిపోయాయి అన్నమాట. saggubeyyam అనేది మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటే అవి బాయిల్ అయిపోయినట్టు అర్థం. ఈ saggubeyyam అంతా ఈ పెసరపప్పులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మెల్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ బెల్లం అంతా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. కాసేపు చల్లారిన తర్వాత పాలు అయితే యాడ్ చేయండి. పాలు కూడా గోరువెచ్చగా ఉండాలండి, లేదంటే విరిగిపోతాయి. మీ కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి. మీకు ఇంకా పలుచగా కావాలంటే ఇంకా కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసిన తర్వాత ఒక 3 మినిట్స్ అలా సిమ్లో ఉంచేయండి. ఇది వేడి మీద కొంచెం పలుచగా ఉన్న చల్లారే కొద్దీ గట్టిపడుతుందండి. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోండి. నేను ఇక్కడ కొబ్బరి అండ్ అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో యాడ్ చేసి ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. చాలా tasty గా ఉంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది అండ్ healthy కూడా. మా పిల్లలైతే జెల్లీస్ payasam అనేసి తినేస్తారనమాట. Thank you for watching అండి. Please subscribe.